హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకైతే ఒక వస్తువునైతే తీసుకొచ్చానండి. మీ ప్రతి ఒక్కరికైతే బాగా బాగా నచ్చుతుందండి. నిజంగా అలాంటిదైతే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. అగో చూపిస్తున్నాను కదా, చూడండి. చాలా చాలా ప్రతి ఒక్కరికైతే ఇప్పుడైతే బాగా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. కంపల్సరీ మీరు అందరు తెచ్చుకోండి. దాని రేటు దగ్గర నుంచి నేనైతే చెప్ చెప్తాను, దాని ఉపయోగాలు కూడా చెప్తానండి. అదిగోండి, butterfly electric kettle చాలా చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుందండి. అదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం అది స్టీల్దే అండి. మనము ఇప్పుడు వచ్చేది చలికాలం కదండి, కొంచెం వేడి వేడి నీళ్ళు తాగితే చాలా మంచిదండి. వర్షాకాలమైనా చలికాలమైనా మనం ఎప్పుడైనా వేడి నీళ్ళు తాగడమే మంచిది ఈ కాలంలో అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కింద అది వేడి చేయడానికి మిషన్ అండి. కింద కూడా ఒకటి ఉంది, అది దాన్ని కూడా చూద్దాం. అది లైట్ అండి కెటల్కి. అదిగో కింద ఉంది కదా, అదిగో దానికి ఇది ఇది కెటల్ అనేది ఫిక్స్ చేయాలండి. అదిగో అది ప్లగ్, అదిగో మిషన్ అండి. చాలా చాలా ఉపయోగం. సెకండ్లలోనే అండి, మనకి నిమిషం కూడా పట్టదు. సెకండ్లలోనే నీళ్ళు అయితే మంచిగా వేడవుతున్నాయండి. మనం ఈ చలికాలము అప్పుడు నీళ్ళు చల్లయి తాగలేం కదా, వేడివేడిగా తాగడమే మంచిది. అందుకనే మనం స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని కావాలన్నప్పుడల్లా నీళ్ళు వేడి చేసుకొని అది పెద్ద ప్రాసెస్ అండి. దీంట్లో కొన్ని నీళ్లు పోసి ఒక్క సెకండ్ పెట్టామంటే చాలండి, వేడి వేడి నీళ్ళు అయితే వస్తున్నాయండి. అవి మీకైతే చూపిస్తాను నేను దాని ఉపయోగాలు ఎట్లా ఉన్నాయో, ఎంత ఈజీగా వేడవుతున్నాయో, ఎంత బాగుందో. ఇదైతే మేము బటర్ఫ్లై అయితే తీసుకొచ్చామండి. మనకి ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీలో అయితే దొరుకుతుంది. దీని రేటు కూడా ఎంత లేదండి, ఆరు వందల యాభై. చూస్తున్నారు కదా కింద కెటల్ది, అగో కింద మిషన్ అండి. దానికి ఆ ఉన్న కింద దానికి ఫిక్స్ చేయాలండి. దానికి అలా పెట్టేస్తే చాలు, సెకండ్లలో నీళ్ళు వేడవుతున్నాయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని నీళ్ళు ఇట్లా సెకండ్లలోనే నీళ్ళు వేడి చేసుకొని తాగొచ్చండి. చాలా చాలా ఉపయోగం ఉంది. మనం గిన్నె పెట్టి వేడి చేసుకొని అవి తాగి మళ్ళీ కాసేపు మళ్ళీ తాగుదామంటే చల్లగా అయిపోతుంది. అలా కాకుండా మనకి ఎన్ని కావాలో అన్ని నీళ్ళు పెట్టుకున్నామంటే సెకండ్లలోనే వేడైపోతాయి. మేము ముందైతే నేను చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, అదిగో ప్లగ్ అయితే పెట్టేశాను, దాంట్లో చెంబు నీళ్ళు అయితే పోసాను. ఎంత ఈజీగా ఎంత తొందరగా వేడవుతున్నాయి అంటే చాలా బాగా వేడవుతున్నాయి నీళ్ళు. మనకి ఎక్కువ కావాలంటే కాసేపు పెట్టుకో, కొంచెం ఎక్కువసేపు పెట్టుకోవాలి. అంత వద్దు, మా నార్మల్గా ఉండాలంటే ఒక్క సెకండ్ చాలు. అదిగో ప్లగ్ వేసాను కదా, ఇక్కడ కూడా ఆన్ చేద్దామండి. అదిగో లైట్ అనేది వచ్చిందండి. అదిగో కెటల్కి మనము అది ఆన్ చేసినామంటే లైట్ వస్తుంది. వినండి, వాటరు ఇట్లా పొయ్యంగానే అట్లా అసలు వేడైపోతూనే ఉన్నాయి నీళ్ళు అయితే సెకండ్లలోనే. వింటున్నారు కదా మీరే.
ఎంత ఈజీగా ఎంత బాగుందండి. ప్రతి ఒక్కరు తెచ్చుకోండి. ఎంత కూడా రేటు కాదు, ఆరు వందల యాభై రూపాయలే. చాలా చాలా బాగా పనిచేస్తుందండి ఈ చలికాలము. పిల్లలకు కూడా వేడి నీళ్ళు తాపండి. చూస్తున్నారు కదా, అప్పుడే వేడైపోయినాయి అవి. సెకండ్లలోనే వేడవుతున్నాయి, మనకు నిమిషం కూడా పట్టట్లేదు అసలుకి. అది బంద్ చేసుకొని మనం నీళ్ళైతే పోసుకుందాం. ప్లగ్ గిట్లా బంద్ చేసుకొని అదిగోండి వేడి వేడి నీళ్ళైతే తయారైనాయండి. పెట్టింది కాసేపే అయినా ఎంత వేడైనాయో నీళ్ళైతే. అదిగోండి ఫ్రెండ్స్, చాలా ఉపయోగకరంగా ఉంది. ప్రతి ఒక్కరు తెచ్చుకోండి. వేడి నీళ్ళు అనేది తాగండి. చల్ల నీళ్ళ బదులు కొంచెం గోరువెచ్చని నీళ్ళు మనం తాగితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా ఈజీగా అయిపోతుందండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.